పిలిచి కదా ఇవ్వాలి, మాకేం చెప్పలేదు సార్.
భూమి ఎక్కడ ఉందమ్మా?
భూమి దారి డి చింతల రెవెన్యూ విలేజ్.
పేట.
దున్నేస్తున్నారు సార్. ఆడపిల్లని సార్ నేను నిజంగా 3 సంవత్సరాల నుంచి సార్ చాలా నిజంగా ఎంత స్ట్రగుల్ అంటే అంత స్ట్రగుల్ సార్.
మాకు పింఛన్ లేక ఉద్యోగం సార్. చిన్న చిన్న పిల్లలు కూలి చేసి ఆ పొలం ముక్క మాకు ఆధారపడి న్యాయం చేయాలి సార్.
చాలా ఇబ్బంది అవుతున్నాం సార్. ఎవరు వెనక నుంచి సపోర్ట్ లేదు, ఒక్కదాన్ని ఆడపిల్ల.
అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి పాడేరు హెడ్ క్వార్టర్లో ప్రజావేదిక నిర్వహించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అందరూ కలిసి ప్రజల సమస్యలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో రూట్ లెవెల్లో కూడా దాన్ని పరిష్కరించేటువంటి ఒక మార్గం ఎన్నుకోవాలని చెప్పి అందరికీ మన తెలుగుదేశం పార్టీ కార్యాలయం అయితే అవ్వచ్చు, లేకపోతే అధికారుల వాళ్ళ ఆఫీసులు అవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇతర ప్రజానాయకులు అవ్వచ్చు, అందరం కూడా ప్రజల సమస్యలు తీసుకొని ఆ సమస్యల మీద దృష్టి పెట్టి ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా ఒక వేదిక ఏర్పాటు చేసుకున్నాం. ఆ వేదికకి ప్రజావేదికగా, ప్రజా దర్బార్గా నామకరణం చేయడం కూడా జరిగింది. ప్రభుత్వం వచ్చిన కొత్తలో నుంచి కూడా మనం చూస్తున్నాం. మన IT minister గారు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి గారు శ్రీ నారా లోకేష్ బాబు గారు కూడా ఈ సమస్యల మీద, అదేవిధంగా ప్రజల యొక్క ఆశల మీద, అన్నిటి మీద విషయాలు తెలుసుకుంటూ దాని పరిష్కార మార్గాలు వెతుక్కుంటూ ఇప్పటికే సుమారుగా సంవత్సర కాలంగా ప్రజా దర్బార్ని ఏర్పాటు చేస్తూ వచ్చారు. అలాగే అరకు, పాడేరు నియోజకవర్గాల్లో, మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో పేదవాళ్ళ సమస్యలన్నింటినీ కూడా తీర్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, సమస్యలన్నింటినీ కూడా పోతాయి, పూర్తి స్థాయిలో పోతాయి, పూర్తి స్థాయి నిర్మూలించేస్తాము అని చెప్పడం అనేది కాదు. కానీ సమస్యల యొక్క లెక్క దాన్ని తగ్గించేటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి వాడికి కూడా అండదండగా ఉండేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఎక్కడైతే పేదవాళ్ళకి చదువుతో పాటు అదేవిధంగా అవగాహన రాహిత్యం ఉండడం, చదువు అనేది తక్కువ ఉండడం, అవగాహన రాహిత్యం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా అన్ని వాళ్ళ సమస్యలు తీర్చి వాళ్ళ సమస్యల ద్వారా ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి భూ సమస్యలు అయితే అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటినీ కూడా రెక్టిఫై చేసే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఈ ప్రజావేదిక కార్యక్రమంలో అనేక మంది మారుమూల ప్రాంతాల్లో కూడా ప్రజలు వచ్చి ఈరోజు సమస్యలు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మేము కార్యరచన చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. వచ్చిన సమస్యల్ని వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏదైతే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, PO గారు కానీ, ఇతర ఇతర డిపార్ట్మెంట్ అధికారులు కానీ వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కరించే విధంగా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ లెవెల్లో ఉండేటువంటి సమస్యలు అయితే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ మంత్రి గారికి కానీ, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారికి, డైరెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా ఈ సమస్యలను కూడా తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కార మార్గాన్ని తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీకేమన్నా?
ఒక్క నిమిషం నిలబడండి.